Hi students and parents, welcome back to my channel. April నాలుగో వారంలో ఇంటర్ ఫలితాలు, ఇంటర్మీడియట్ Telangana ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అయితే డేట్ వచ్చేసింది. ముగిసిన పరీక్షలు రాష్ట్రంలో ఇంటర్మీడియట్ అన్ని సబ్జెక్టుల పరీక్షలు మంగళవారంతో పూర్తయ్యి ప్రధాన సబ్జెక్టులు ఈ నెల 20వ తేదీ ముగియకాగా, ఎందుకంటే ఎంపీసీ వాళ్ళకి, ఎంపీసీ బైపీసీ స్టూడెంట్స్కి అందరికీ 20వ తారీఖున అయిపోయినాయి. ఇప్పటికే జవాబు పత్రాల మూల్యాంకనం ప్రారంభమైంది. తొలుత కొన్ని ప్రశ్నాపత్రాలు తప్పులు దొరికిన ఆ తర్వాత సజావుగా పరీక్షలు జరిగాయి. పరీక్షా ఫలితాలను ఏప్రిల్ నెలాఖరులోకి విడుదల చేసే లక్ష్యంతో అధికారులు ఉన్నారు. ఏప్రిల్ 29 తేదీ నుంచి ఎంసెట్ ప్రారంభం కానుంది. ఎందుకంటే ఎంసెట్కి ముందే మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అదే అందువల్ల ఆ పరీక్ష ప్రారంభానికి కనీసం 2-3 రోజులుగా ముందుగా, అంటే నాలుగో వారంలో ఫలితాలు విడుదల చేయాలని భావిస్తున్నారు. అంటే మనకి నాలుగో వారంలో అంటే మనకి ఏప్రిల్ 25th లోపు అయితే రిజల్ట్స్ వస్తాయి. 25th కానీ 28th, 21st, మనకి ఇంకా వన్ మంత్లో 20 డేస్లో అయితే ఎంసెట్ ఏ తెలంగాణ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి. నాలుగో వారంలో ఫలితాలు అంటే 21, 20, 21, 22 ఆ ప్రాంతాల్లో. గత ఏడాది మార్చి 19వ తేదీకి పరీక్షలన్నీ పూర్తికాగా ఏప్రిల్ 24న ఫలితాలు విడుదల చేశారు. ఈసారి దాదాపు 9.8 లక్షల మంది విద్యార్థులు పరీక్షలు రాశారు. ఇది గుడ్ న్యూస్ స్టూడెంట్స్. మరి ఏప్రిల్ నాలుగో వారంలో ఫోర్త్ వీక్లో ఇంటర్ ఫలితాలు, ఎందుకంటే ఏప్రిల్ 29th నుంచి మనకి ఎంసెట్ బైపీసీ వాళ్ళకి జరుగుతుంది. మరి ఇంజనీరింగ్ వాళ్ళకి సంబంధించిన మరి మా మే 4th, మే 2 నుంచి మే 5th వరకు అయితే ఇంజనీరింగ్ ఎంసెట్ జరుగుతుంది. బైపీసీ వాళ్ళకి 20, 29, 30వ తారీఖుని బైపీసీ వాళ్ళకి జరుగుతుంది. అందుకని తొందరగా మరి 20 కానీ 21, 22, 23 ఈ ప్రాంతంలో మనకి ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best student. Thank you, bye.